Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి రైస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఎమ్మితో పాటు హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ రైస్. ఈ రైస్ తినడం వల్ల మనకు జలుబు, దగ్గు లాంటివి తొందరగా చిటికలో మాయమైపోతాయండి. ఏం రైసా అని చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఇది మనం రోజు చేసుకునే రైస్ కాదండి. ఇందులో ఒక స్పెషల్ ఉందండి. ఏంటిదా అనుకుంటున్నారా? ఇది పెప్పర్ రైస్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రోజు రెగ్యులర్గా జీరా రైస్, టమాటా రైస్, మామూలు రైస్, ప్లెయిన్ రైస్ లాంటివి వండుకుంటాం. కానీ మనం పెప్పర్ రైస్ ఎప్పుడు వండుకోం. కానీ మనకు జలుబు, దగ్గు లాంటివి ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఇలాంటి పెప్పర్ రైస్ వండుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా ఉంటుంది. మన జలుబు దగ్గు చిటికలో చింత మాయం చేస్తుందండి. అంత బాగుంటుంది. టేస్ట్ కూడా అండి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్. టేస్ట్ అయితే ఎంత బాగుందని మీరే అంటారు. మీకు నచ్చితే కనుక మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన పెప్పర్ రైస్ని మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి పెప్పర్ రైస్ అనేది. మనం కష్టం అనుకుంటాం కానీ చాలా ఈజీ ప్రాసెస్. దానికోసం మనం పెప్పర్ పౌడర్ మన ఇంట్లో రెడీగా ఉంటే సరిపోతుంది. ఎంతో ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అందుకోసం మనం ముందుగా క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక టమాటా ఇలా మొత్తం సన్నగా తరిగి పెట్టుకోండి. ఇవన్నీ మనం సన్నగా తరిగి పెట్టుకొని ఇందులో వేసుకొని పెప్పర్ రైస్ చేసుకుంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. రోజు మనం రెగ్యులర్గా తినే రైస్ బోర్ కొట్టినప్పుడు ఇలా పెప్పర్ రైస్ చేసుకోండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చేసి పెట్టండి లంచ్ బాక్స్లోకి, వాళ్ళు కూడా చాలా బాగా తింటారు. అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి వాళ్ళకు అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మనం తాలింపు దినుసులు అన్నీ వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి, మీ దగ్గర లేకపోతే అవాయిడ్ చేయండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. మూత పెట్టి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యేలోపు మనం ఒక గ్లాస్ రైస్ తీసుకొని బాగా వాష్ చేసుకుందాము. ఒక గ్లాస్ రైస్ మనం తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి కాబట్టి మనం కొలత ప్రకారం తీసుకోవాలండి. ఇలా రైస్ చేసుకున్నప్పుడు ఇలా వాటర్తో మంచిగా వాష్ చేసుకోండి. బియ్యాన్ని త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని కొంచెం వాటర్ పోసి నానబెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి బియ్యం అనేవి. మనం ఇది తాలింపు చేసే లోపు ఆ బియ్యం అనేవి నానిపోతాయి. అందుకోసమే తాలింపు చేసేటప్పుడే మనం బియ్యం కడుక్కుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా బాగా ఫ్రై అయితేనే మనకు పెప్పర్ రైస్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, పెప్పర్ పౌడర్ని ఇలా పౌడర్ చేసుకొని మనం ఒక అర స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే ఘాటు ఉంటుంది కాబట్టి తినలేరు కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక అర స్పూన్ సరిపోతుందండి. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలంటే ఒక స్పూన్ వేసుకోండి. మీకు స్పైసీ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదనుకుంటే మాత్రం అర స్పూన్ వేసుకోండి. అలా అర స్పూన్ వేసుకున్న తర్వాత అంతా పెప్పర్ పౌడర్ మొత్తం మన క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టి బాగా మగ్గనిస్తే అవన్నీ కూడా మనకు మంచిగా మగ్గిపోతాయి. అలా మగ్గిన తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ కదండి, అలా మనం కొలత ప్రకారం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. మీరు మాత్రం రెండు గ్లాసుల మీద కొంచెం లైట్గా వాటర్ వేసుకునండి. మనం చూ బియ్యాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం పాత బియ్యం లాంటివి తీసుకుంటే కొంచెం వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అదే కొత్త బియ్యం అయితే మనం కరెక్ట్గా రెండు గ్లాసుల వాటర్ అయితే సరిపోతుంది. అందుకోసం చూసి వేసుకోండి. రెండు గ్లాసులు అయితే పొడి పొడిగా వస్తాయండి. అలా రెండు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి వాటర్ మొత్తం బాగా మరిగేటట్టు మరిగించుకోండి. వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు రైస్ అనేది మొత్తం బాగా కలిసిపోయి తొందరగా ఉడుకుతుంది కాబట్టి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసి మళ్ళీ కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే అన్నం అనేది ఈవెన్ ఒక్క తీరుగానే ఉడుకుతుంది. అలా కాకుండా పైన మొత్తం పలుకులు ఎక్కువ ఉండి కింద మొత్తం మెత్తగా అవుతుంది కాబట్టి అందుకోసం మధ్య మధ్యలో ఇలా కలుపుకోవడం వల్ల మనకు పెప్పర్ పౌడర్ కూడా మనం అన్నానికి మొత్తం ఈవెన్ బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మూత అనేది ఇలా సైడ్కి ఇలా ఒరగబెట్టి మనం సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం పొంగిపోయి మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి ఇలా మూత అనేది సైడ్కి ఇలా ఒరగబెడితే అన్నం పొంగకుండా తొందరగా ఉడుకుతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల మనకు ఈవెన్ మొత్తం అన్నం అనేది ఒకే టైప్లో ఉడుకుతుంది. లేకపోతే కింద ఉడికి పైన మొత్తం పలుకులాగా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా మొత్తం అన్నం ఉడికేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి మనం అన్నం అనేది రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. జలుబు దగ్గుతో బాధపడే వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి. చూడొచ్చు, ఎంతో ఎమ్మి ఎమ్మి పెప్పర్ పౌడర్తో చేసిన రైస్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా రైస్ మనం ఊరికైనా తీసుకొని తినొచ్చు. ఇందులో కాంబినేషన్ ఏం అవసరం కూడా లేదండి. కావాల్సింటే మీరు కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.